ఖమ్మం గుమ్మంలో మొట్టమొదటిసారిగా జాతి స్థాయి టెన్నిస్ క్రీడా పోటీలకు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి మార్చి 1 వరకు జరగనున్న నేషనల్ టెన్నిస్ పోటీల్లో భాగంగా చల్లపల్లి రాధమ్మ మెమోరియల్ జాతి స్థాయి టెన్నిస్ పోటీలకు ఖమ్మం వేదికైంది. ఈ మేరకు ఖమ్మం జిల్లా టెన్నిస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చల్లపల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ అనిల్ కాసినేని, ట్రెజరర్ కాంపాటి సత్యనారాయణ, జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి తంబూరు సునీల్ రెడ్డి తదితరులు ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 22వ తేదీన ప్రారంభం కానున్న టెన్నిస్ పోటీలు మార్చి 1వ తేదీ వరకు జరుగుతాయని వారు తెలిపారు. నగదు బహుమతిగా విజేతలకు 2.5 లక్షల ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు వారు తెలిపారు. ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో 145 ఎంట్రీలు వచ్చాయని వారు తెలిపారు. క్రీడాకారులకు అన్ని రకాల వసతులు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు.
ఫస్ట్ టైం ఖమ్మంలో మెన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంటు రేపు 22nd to 28th వరకు ఒక గ్రాండ్ టోర్నమెంటు. ఇంతవరకు ఖమ్మంలో ఎప్పుడు ఇంత పెద్ద టోర్నమెంటు హోస్ట్ చేయలేదండి. దానికి టెన్నిస్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో, హైదరాబాద్ తర్వాత ఒక ఖమ్మంలోనే ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో ఇంత మెగా ఈవెంట్ కండక్ట్ చేయాలంటే మినిమం ఒక three courts, synthetic courts, international standards ఉంటే తప్ప మనకి ఇలాంటి టోర్నమెంట్ కండక్ట్ చేసే అవకాశము ఆల్ ఇండియా టెన్నిస్ అసోసియేషన్ ఇవ్వదు.
నేషనల్ లెవెల్ టోర్నమెంట్ నడవాలి అంటే 3 కోట్లు కావాలని అన్నందుకు చేసి ఇప్పుడు టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. మా మదర్ గారు ఈ మధ్యన లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఇదైతే, తన గుర్తుగా ఉంటుందని చెప్పేసి తన మెమోరియల్ మీద స్పాన్సర్ చేస్తున్నాను. అంటే కొంత పార్ట్ అందులో మా మిత్రులందరూ తలా ఇంత చేశారు. ఇది మీ ద్వారా మంచిగా, అంటే ఖమ్మం జిల్లాకి పిల్లల్ని ఎడ్యుకేషన్తో పాటు గేమ్ ఆటలు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి ఎక్కువ రికగ్నైజ్ కావటం, ఆల్ ఇండియా నుంచి అందరూ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ బాగా సీనియర్ ప్లేయర్లు వస్తారు. ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళందరూ కూడా చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ నేర్చుకుంటారనే తోటి దీన్ని కండక్ట్ చేస్తున్నాం.
దీనికి వచ్చేసి చీఫ్ రిఫరీ ఉంటారు. తను ప్రవీణ్ నాయక్ అని ఒరిస్సా నుంచి వస్తారు. తను ఈ 10 రోజులు తనే చూసుకుంటాడు. 21st న మనకి అందరు ప్లేయర్స్ అందరూ సైనింగ్ చేయాలి. 22nd, 23rd qualifying rounds అవుతాయి. ఇప్పుడు వరకు అయితే మనకి 145 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. ఐటాలో రిజిస్టర్ అయిన వాళ్ళు, AITA means All India Tennis Association, దీంట్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళే దీంట్లో ఆడడానికి. సో ఇప్పుడు వస్తున్న టోర్నమెంట్లు అయితే ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం all India seventh rank player కూడా వస్తున్నాడు ఇక్కడ ఆడడానికి. So we're happy that so many very good quality players are turning up to the tournament.
ఎన్నడూ లేని విధంగా నేషనల్ లెవెల్, ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంకింగ్ టోర్నమెంట్, అద్భుతమైన టోర్నమెంట్ ని కండక్ట్ చేయడానికి ముందుకొచ్చిన ఖమ్మం డిస్టిక్ టెన్నిస్ అసోసియేషన్ వాళ్ళకి ముందుగా ఖమ్మం జిల్లా క్రీడాకారుల తరఫున, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు ఈ కోర్ట్స్ ఇందాక సర్దార్ పటేల్ స్టేడియంలో అద్భుతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అతిపెద్ద టోర్నమెంట్ జరగబోతుంది ఈ నెల 23 నుంచి 1వ తారీఖు దాకా. ఈ టోర్నమెంట్లో దేశ నలుమూలల నుంచి క్రీడాకారులు రాబోతున్నారు. వారి యొక్క ఏదైతే వచ్చారో వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో చక్కని క్రీడాకారులు, మన జిల్లాలో ఉన్న యువ క్రీడాకారులకు కానీ చాలా స్పోర్ట్స్ లవర్ కానీ చక్కని కన్వీన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లా క్రీడాకారులకి ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తితోని భవిష్యత్తులో ముందుకెళ్లి మంచి క్రీడాకారులుగా ఎదగడానికి ఈ టోర్నమెంట్ చక్కగా ఉపయోగపడుతుంది.